సిఎంఆర్ ఇప్పుడు మరింత వైభవంగా విశాలంగా మన ఉప్పల్లో గ్రాండ్ రీఓపెనింగ్ 28 మార్చ్.
నమస్తే, welcome to Suman TV news. నేను మీ సాయి. ఏపీ ఎన్నికలు దగ్గర పడుతున్నటువంటి సమయంలో ఇప్పటికే సీట్ల సర్దుబాటుకు సంబంధించి ఒక కొలిక్కి రావడంతో కూటమిలో ప్రకటించడం జరిగింది అన్ని పార్టీలు కొన్ని సీట్లను. అయితే ఈ ప్రకటించినటువంటి సీట్లలో కూడా ఇప్పుడు మార్పులు జరగబోతున్నాయా? కొన్ని స్థానాలలో ప్రకటించినటువంటి అభ్యర్థుల నుంచి వ్యతిరేకత ఏమన్నా వస్తుందా మిగతా వారికి, లేదా ఆ స్థానాల నుంచి కూటమిలో భాగంగా మార్పు చేర్పులు ఏమైనా చోటు చేసుకునేటువంటి అవకాశం ఉందనేటువంటి చర్చ కొనసాగుతుంది. ఇప్పుడు ప్రకటించిన టీడీపీ Janasena సీట్లలో ఇంకా బీజేపీ ప్రకటించాల్సిన ఉంది. ఇవన్నీ కూడా మారేటువంటి అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా ఉభయ గోదావరి జిల్లాలో అనేటువంటి విషయానికి సంబంధించి మనం మాట్లాడదాం. మనతో పాటు Suman TV news chief editor Keshav గారు ఉన్నారు. సార్ నమస్తే. సార్, ఇప్పుడు ప్రకటించిన సీట్లలో ఏమైనా మార్పు చేర్పులు ఉండేటువంటి అవకాశం ఉందా టీడీపీలో కానీ జనసేనలో కానీ? ఒకవేళ అలాంటి మార్పు చేర్పులు ఏమైనా జరిగితే అది ఆ నియోజకవర్గంలోని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులకు దారితీసే అవకాశం ఉందా?
అంటే ఒకటి, గోదావరి జిల్లాలో మొదటి నుంచి కూడా Pawan Kalyan Janasena పార్టీ చాలా ఎక్కువ ఫోకస్డ్గా పనిచేసింది. అలానే టీడీపీ జనసేనతో సమన్వయం చేసుకునేటువంటి విధానం పైన కూడా ఎక్కువ ఫోకస్ పెట్టింది. బీజేపీ వచ్చిన తర్వాత కొంత పిక్చర్ మారినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు లోక్సభ స్థానాల విషయంలో పూర్తి క్లారిటీ ఉంది, బట్ అనౌన్స్మెంట్ తర్వాత కన్ఫ్యూజన్ మొదలైంది. సో ఇది ఒక విచిత్రమైనటువంటి సమస్య కూటమికి సంబంధించి. అలానే కూటమిలో కొంతమంది ఒక రకమైనటువంటి వర్గ రాజకీయాన్ని ప్రోత్సహిస్తున్నారు అనేటువంటి అభిప్రాయం కూడా కలుగుతుంది. ప్రధానంగా ఒకసారి ఎంపీ సీట్ల పరిస్థితి చూద్దాం. రాజమండ్రి ఎంపీ సీటు పురంధేశ్వరిని అనౌన్స్ చేశారు. మార్పు చేర్పు ఉండే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి కాబట్టి మ్యాక్సిమం పురంధేశ్వరి పోటీ చేస్తారు. అక్కడి నుంచి సోము వీర్రాజు టికెట్ ఆశించారు, కానీ ఆయనకి కేంద్రం నిరాకరించినటువంటి పరిస్థితి. అందరూ కేంద్రానికి వస్తే కాదు, ఎంపీలుగా కాదు అసెంబ్లీలకు పోటీ చేయండి అని డైరెక్షన్ ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. అటువైపు కాకినాడ సీటుకు సంబంధించి ఒక క్లారిటీ ఉంది. కాకినాడ సీటు విషయంలో ఏంటంటే Janasena పార్టీకి కేటాయించారు.
Janasena ఉదయ్.
ఉదయ్ శ్రీనివాస్ అనేటువంటి ప్రతిపాదన ఆల్రెడీ అధికారికంగా చెప్పారు. బట్ ఇప్పుడు మారుతున్నటువంటి ఈక్వేషన్స్ పరంగా ఇంకొక అభ్యర్థి సానా సతీష్ అనేటువంటి చర్చ కూడా నడుస్తుంది. 1-2 రోజుల్లో దాని మీద క్లారిటీ వస్తుంది. ఇక Amalapuram reserved seat already Telugu Desam party Ganti హరీష్ని announce చేసేసింది, అక్కడ మ్యాటర్ క్లోజ్ అయింది. నరసాపురం దగ్గర సమస్య వచ్చింది. నరసాపురం సీటు ఏంటంటే రఘురామకృష్ణరాజు సిట్టింగ్ ఎంపీ, పైగా జగన్మోహన్ రెడ్డి మీద గత 4 ఏళ్లుగా పోరాటం చేస్తున్నటువంటి వ్యక్తి. అనేక సందర్భాల్లో కేంద్రానికి నివేదికలు ఇవ్వడం కానీ, చివరికి అల్లూరి సీతారామరాజు విగ్రహం పెట్టేటువంటి కార్యక్రమం వరకు ఆయన చేసినటువంటి అనేక యాక్టివిటీస్ ఇరుకును పెట్టినాయి జగన్మోహన్ రెడ్డిని. ఇది వాస్తవం. సో ఈ నేపథ్యంలో ఏంటంటే రఘురామకృష్ణరాజు ఖచ్చితంగా అక్కడ ఆయన ఒక మాట చెప్పాడు, ఏ పార్టీ అయినా కానీ అభ్యర్థి నేనే అని చెప్పాడు. ఇప్పుడు ఆయన లేకుండా పోయాడు, పార్టీ సంగతి పక్కన పెడితే.
అవును.
సో ఇది ఒక చర్చనీయాంశంగా మారింది. అలానే ఏలూరు సీటుకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి ఒక గేమ్ ప్లాన్, అంటే బీసీలకి ఈసారి సీటు ఇవ్వాలనేటువంటి ప్రతిపాదన చేసి ఆయన బీసీ అభ్యర్థిని ప్రకటించారు. దాంతో తెలుగుదేశం పార్టీ కూడా అనివార్యంగా బీసీ అభ్యర్థిని ప్రిఫర్ చేయాల్సి వచ్చింది. అంతకు ముందర అది పొత్తులో భాగంగా బీజేపీకి వెళ్తుందని తపన చౌదరి అక్కడ బీజేపీ అభ్యర్థిగా చాలా వర్క్ చేశారు. లాస్ట్ టైం ఒక ఏడాదిన్నర రెండేళ్ల నుంచి అయితే తనే అక్కడి నుంచి పోటీ చేస్తున్నాననేటువంటి ప్రచారం కూడా ఆయన చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు ఫైనల్ అయినటువంటి విధానం పైన ఆల్రెడీ స్థానికంగా ఉన్నటువంటి అసెంబ్లీ అభ్యర్థులు తీవ్ర వ్యతిరేకత వ్యక్తం చేస్తున్నారనేటువంటి అభిప్రాయం వస్తుంది. మొదటిది ఏంటంటే అసెంబ్లీ సీటు మార్పు విషయంలో సోము వీర్రాజుని అకామిడేట్ చేసేటువంటి మిషతో అనపర్తి సీటు మార్చాలి, తెలుగుదేశం ఆల్రెడీ అనౌన్స్ చేసింది క్యాండిడేట్ని. అలానే రాజమండ్రి అర్బన్ సీటు మార్చాలి, ఆల్రెడీ తెలుగుదేశం క్యాండిడేట్ అనౌన్స్ చేసి, పైగా సిట్టింగ్ స్థానం అది. సో ఇక్కడ ఒక చిచ్చు రేపినటువంటి పరిస్థితి ఉంది, ఒక అభ్యర్థికి టికెట్ ఇవ్వాలి అనేటువంటి ప్రతిపాదనతో. మరొకటి అటువైపు చూస్తే కనుక నరసాపురంలో ఉన్నటువంటి అభ్యర్థుల్లో చాలామందిలో ఒక రకమైనటువంటి ఆందోళన ఉంది. ప్రధానంగా ఎంపీ అభ్యర్థి వీక్ క్యాండిడేట్ శ్రీనివాస్ వర్మకి బీజేపీ అనౌన్స్ చేసింది టికెట్. సో ఆయన ప్రభావం చాలా తక్కువ, కేవలం పార్టీ గుర్తుతో మాత్రమే అక్కడ గెలిచే దానికి అవకాశం, అంటే గెలిచేదానికి కాదు, పార్టీ గుర్తుతో ఒక 25% 30% ఓట్లు వస్తే అభ్యర్థి ప్రభావంతో ఇంకొక 25% 30% యాడ్ అయ్యేటువంటి పరిస్థితి ఉంటేనే గెలుపు అనేది సాధ్యమవుతుంది అనేది ఎక్కడైనా ఏ ఈక్వేషన్లో అయినా కానీ కనిపించే అంశం. కానీ ఇక్కడ పార్టీకి సేవ చేసినటువంటి వాళ్ళకి న్యాయం చేయాలనేటువంటి సాకుతో ఓడిపోయేటువంటి అభ్యర్థులను పెడుతున్నారనేటువంటి ఆవేదన నరసాపురం లోక్సభ స్థానం పరిధిలో ఉన్నటువంటి ఎమ్మెల్యే అభ్యర్థుల్లో చాలామందిలో గుబులు రేపుతోంది. ప్రధానంగా Janasena పార్టీ ఇక్కడ 3 స్థానాల్లో పోటీ చేస్తుంది. నరసాపురం, భీమవరం, ఇటువైపు 3 కాదు 4 స్థానాల్లో పోటీ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది అక్కడ. సో ఈ ఈక్వేషన్స్ చూసినప్పుడు చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉందని కూటమిలోనే మల్లగొల్లాలు పడుతున్నటువంటి వాతావరణం ఉంది. అలానే ఇక్కడ ఏలూరు ఎంపీ క్యాండిడేట్ విషయంలో కూడా స్థానికత అనేది ప్రధానమైనటువంటి అంశంగా మారుతుంది. ఇవన్నీ కూడా అవతల పక్షానికి అడ్వాంటేజ్ అయ్యే అవకాశం ఉంది అనేటువంటి విషయాన్ని అంతర్గతంగా జరిగినటువంటి చర్చలో బీజేపీ పదాధికారుల సమావేశంలో కూడా రెండుగా చీలిపోయినటువంటి పరిస్థితి. పాత బీజేపీ, కొత్త బీజేపీ. అసలు బీజేపీకి అడ్రస్ లేదు ఏపీలో. పొత్తుల పరంగా ఏదో సర్దుకొని ముందుకెళ్ళేటువంటి ప్రయత్నం చేయాల్సింది పోయి వీళ్ళ మీద వాళ్ళు, వాళ్ళ మీద వీళ్ళు ఎత్తుగడలు వేసుకుని పోతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి గెలిచే వాటిని కూడా చేతులారా ఓడించేటువంటి ప్రయత్నాలు జరుగుతున్నాయి. అసలు ఒక వర్గం పూర్తిగా కూటమికి వ్యతిరేకంగా, కూటమి విచ్ఛిన్నానికి ప్రయత్నాలు చేస్తుంది అనేటువంటి విమర్శలు కూడా చాలా బలంగా వినిపిస్తున్నాయి. కాబట్టి అభ్యర్థుల మార్పు అనేటువంటి అంశం మీద, ఎందుకంటే ఇవాళ నుంచి chandrababu నాయుడు గారు క్యాంపెయిన్ స్టార్ట్ చేస్తారు. ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు క్యాంపెయిన్ ప్లానింగ్ అయిపోయింది.
అవును.
ఇడుపులపాయ నుంచి మరి కొద్ది గంటల్లో ఆయన యాత్ర మొదలవుతుంది. బస్సు యాత్ర, మేమంతా సిద్ధం యాత్ర ఆయన రెడీ చేస్తున్నారు. chandrababu నాయుడు గారి సభలు మొదలైపోతున్నాయి ప్రజాగళం పేరుతో. సో ఈ రెండు ఒకవైపు నుంచి జరుగుతున్నాయి. Janasena పార్టీ 30వ తారీఖు నుంచి షెడ్యూల్ పెట్టుకుంది. బీజేపీలో క్లారిటీ లేదు, అసెంబ్లీ అభ్యర్థులు ప్రకటించలేదు.
అవును.
ఎంపీ అభ్యర్థుల విషయంలో మళ్ళీ ఒక రకమైన అయోమయం సృష్టించేటువంటి ప్రయత్నం చేస్తుంది. కీలకమైనటువంటి నరసాపురం సీటు విషయంలో కనుక ఇలాంటి అజాగ్రత్త పాటిస్తే గోదావరి జిల్లాల్లో గెలుపు, గోదావరి జిల్లాల్లో క్లీన్ స్వీప్ అనే నినాదంతో వచ్చారు మొదటి నుంచి. సో ఈ ఈక్వేషన్స్ ఖచ్చితంగా చేటు చేస్తాయి అనేటువంటి అభిప్రాయం ఉంది. దాన్ని ఏ విధంగా మార్చాలనేటువంటి విషయంపైనే తర్జన భర్జనలు పడుతున్నారు.
కాకినాడ సీటు విషయంలో కూడా Janasena పార్టీ ఎందుకు ప్రత్యామ్నాయం ఆలోచిస్తుందంటే ఆర్థికంగా బలమైనటువంటి ప్రత్యర్థిగా నిలబడినప్పుడు మాత్రమే ఆ ప్రాంతంలో, ఎందుకంటే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఆల్రెడీ పిఠాపురం మీద ఒక ఈక్వేషన్ నడుస్తుంది, ఓ పెద్ద క్వార్టరీ పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
అవును.
ముద్రగడ పద్మనాభం ఒకవైపు నుంచి ప్రత్యేక పరిశీలకుడిగా ముద్రగడ పద్మనాభం, సమన్వయకర్తగా మిథున్ రెడ్డి, వ్యూహకర్తగా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, కార్యాచరణ ప్రణాళికని దిశానిర్దేశం చేసే వ్యక్తులుగా దాడిశెట్టి రాజా, కురసాల కన్నబాబు, ఇట్లా ఒక నలుగురు ఐదుగురు టీమును పెట్టినటువంటి పరిస్థితి అక్కడ ఉంది.
ద్వారంపూడి, అవును. అవును.
సో ఒక్క కాన్స్టిట్యున్సీ మీద అంత ఫోకస్ పెట్టినప్పుడు 7 అసెంబ్లీ స్థానాలకి ప్రాతినిధ్యం వహించేటువంటి కాకినాడ పార్లమెంటు విషయంలో కూడా ఒక బలమైన జనాకర్షణ కలిగిన అలానే స్థానికంగా ఎక్కువ యాక్టివిటీస్ చేసినటువంటి లీడర్ని ఎంచుకోవాలనేటువంటి అభిప్రాయం. ఎందుకంటే ఉదయ్ శ్రీనివాసు కాకినాడకి సంబంధం లేదు కానీ పెద్దగా పిఠాపురంలో ఆయన ఇంతవరకు వర్క్ చేశారంటే క్లారిటీ ఉంది, కానీ ఓవరాల్గా 7 కాన్స్టిట్యున్సీస్లో ప్రభావం చూపించరు అనేటువంటి అభిప్రాయం వస్తుంది.
అవును.
అందుకని అక్కడ అభ్యర్థి మార్పు అనే ప్రతిపాదన పైన కూడా Janasena కసరత్తు చేస్తుంది. సో అదే తరహాలో నరసాపురం అభ్యర్థి విషయంలో కూడా బీజేపీ రాంగ్ స్టెప్ వేసింది అనేటువంటి అభిప్రాయం సొంత ఎమ్మెల్యేల నుంచే వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఇది అందరి గెలుపుని ప్రభావితం చేస్తుందని అనిపించినప్పుడు ఖచ్చితంగా అభ్యర్థుల మార్పు అనేది తప్పదు. ఒకవేళ బీసీ ఈక్వేషన్ ఫ్యాక్టర్ని కూడా పక్కన పెట్టాలి అనుకుంటే కనుక బదలాయించేటువంటి టీడీపీలో రఘురామకృష్ణరాజు చేరితే నరసాపురం సీటు టీడీపీ కేటాయించేటువంటి అవకాశం ఉంటుంది. ఏలూరు సీటుని కనుక బీజేపీకి ఇస్తే కనుక బీజేపీ ఆల్రెడీ అక్కడ తపన్ చౌదరి వర్క్ చేసి ఉన్నారు కాబట్టి, ఆల్రెడీ ఆయన పనిచేస్తున్నాడు కాబట్టి 2 ఏళ్ల నుంచి నేను మీ వాడిని, నన్ను మీరు గెలిపించండి అనేటువంటి ప్రతిపాదనతో ఆయన ఒక పారిశ్రామిక రంగంలో ఉన్నటువంటి వ్యక్తి, దానికి తగ్గట్టుగా ఒక ప్రణాళిక ప్రకారం తన ప్రచారాన్ని నడుపుకుంటూ వెళ్ళినటువంటి వ్యక్తి కాబట్టి ప్రజలకు సుపరిచితుడు. సో అక్కడ ఈక్వేషన్ వస్తుంది. తెలుగుదేశం పార్టీ నుంచి ఇప్పుడు ప్రవేశపెట్టినటువంటి మహేష్ యాదవ్ ఇప్పుడు కొత్తగా వెళ్ళి తనను తాను పరిచయం చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. సో పశ్చిమ గోదావరి, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా పరిధిలో ఉన్నటువంటి 2 ఎంపీ సీట్ల విషయంలో కూటమి తప్పటడుగు వేసింది అనేటువంటి అభిప్రాయం సొంత ఎమ్మెల్యే అభ్యర్థుల నుంచే వస్తుంది. అక్కడ మార్పు అనేది అనివార్యంగా కనిపిస్తుంది. రాజమండ్రి లోక్సభ స్థానం పరిధి విషయంలో మాత్రం సోము వీర్రాజుకు ఒక్కరికి స్థానం కల్పించేటువంటి ఆలోచనతో మళ్ళీ సీట్లలో మార్పులు చేస్తే కనుక అక్కడ గెలుపు, ఎంపీ అభ్యర్థి గెలుపు ప్రభావితం అయ్యేటువంటి ప్రమాదం ఉంది. ఎందుకంటే సోము వీర్రాజు గారు గతంలో 2004లో అనుకుంటే బహుశా ఆయన కడియం ఎమ్మెల్యే స్థానానికి పోటీ చేశారు, పెద్ద ప్రభావం ఏం చూపించాలి. కడియం ఎమ్మెల్యే స్థానం అంటే ఇప్పుడు రాజమండ్రి రూరల్ నియోజకవర్గంగా మారింది అది. సో ఇప్పుడు మళ్ళీ రాజమండ్రి అర్బన్ వైపు దృష్టి పెడితే అక్కడ బలహీనమైనటువంటి అభ్యర్థి అయ్యే అవకాశం ఉంది. లాస్ట్ టైం ఆయన ఎమ్మెల్సీగా చేశారు, ఈసారి కూడా ఎమ్మెల్సీ అవకాశం ఇవ్వచ్చు అనేటువంటి ఒక ప్రతిపాదన నడుస్తుంది. ఈ క్రమంలో తూర్పుగోదావరి జిల్లాలో కాకినాడ ఎంపీ విషయంలో ఒక మార్పు జరిగే అవకాశం కనిపిస్తుంది. నరసాపురం, ఏలూరు నియోజకవర్గాల విషయంలో కూడా లోక్సభ స్థానాల పరిధిలో మార్పు జరగడానికి ఆస్కారం అయితే స్పష్టంగా కనిపిస్తుంది.
అలాగే సార్, ఉన్న 10 సీట్లు బీజేపీకి కేటాయించినటువంటి 10 అసెంబ్లీ సీట్లు ఇప్పటి వరకు అభ్యర్థులు ప్రకటించకపోగా ఇంకా మీటింగ్లు కొనసాగుతున్నాయి. అంటే అభ్యర్థులు దొరకకపోవడం కారణమవుతుందా, లేకుంటే ఆ 10 ఏ అయితే స్థానాలు ఉన్నాయో ఆ స్థానాలు వీళ్ళకి ఒక కొలిక్కి రాకపోవడం కారణమవుతుందా ప్రకటించకపోవడానికి?
అంటే బీజేపీలో, ఏపీ బీజేపీలో అది కుంపటి రాజకీయం, వేరు కుంపటి రాజకీయం అది, అందుకనే సమస్య వస్తుంది. ఇప్పుడు ప్రతిపాదనలు చేసినటువంటి క్రమంలో 6 అసెంబ్లీ సీట్లు అన్నారు. తర్వాత రాష్ట్ర స్థాయిలో చర్చలు జరిగి ప్రతినిధులు వచ్చిన తర్వాత కనీసం డబుల్ డిజిట్ ఉండాలన్నారు. సరే 10కి తీసుకొచ్చారు, జనసేనకు 3 కోత పెట్టి, తెలుగుదేశం పార్టీ 1 సీట్ ఇచ్చింది. ఇప్పుడు 11 అంటున్నారు. సో దీనికి ఎక్కడ లిమిట్ ఎక్కడ ఉంటుంది, దీనికి పరిమితి ఎక్కడ ఉంటుంది, పరిధి ఎక్కడ ఉంటుంది? కాబట్టి ఈ గొంతెమ్మ కోరికల్ని కూటమిలో ఉన్నటువంటి పార్టీలు అంగీకరిస్తాయని నేను అనుకోవడం లేదు. బీజేపీలో ఉన్నటువంటి ఒక వర్గం ఉద్దేశపూరితంగా ఈ చర్చను రాజేసేటువంటి ప్రయత్నం చేస్తుంది. మీడియా పులులుగా తిరిగేటువంటి కొంతమంది నాయకులు ప్రతిరోజు మీడియాలో కనిపిస్తాం కాబట్టి మాకు ప్రజలు గుర్తుపడతారు, ఓటేస్తారనేది. ముందు ప్రజల్లో ఉంటే కదా మీడియా, అలా మీడియా పులులుగా ఉన్న వాళ్ళు ఎవరు కూడా గ్రౌండ్ లెవెల్లో డైరెక్ట్ ఎలక్షన్స్లో గెలిచినటువంటి దాఖలాలు ఎక్కడా లేవు. సో ఈ రాజకీయం చేసేటువంటి క్రమంలోనే ఇంకో సీటు ఇంకో సీటు అని చెప్పని ఒకటి తగ్గింది అని లెక్క చెప్తారు కదా పుష్ప సినిమాలో, ఆ టైప్లో ప్రతిదానికి ఒకటి తగ్గింది అంటున్నారు వీళ్ళు.
అవును.
సో ఇది కూటమిని ఇబ్బంది పెట్టేటువంటి రాజకీయం. ఇది కూటమి అలర్ట్గా ఉంటే కనుక ఈ విషయాన్ని తిప్పికొట్టేటువంటి అవకాశం ఉంటుంది. ఆల్రెడీ 6 సీట్లకు ఒప్పుకున్న తర్వాత ఇక్కడ 10 సీట్లకు పెంచుకున్న తర్వాత ఇక్కడ మరొక సీటు అనేటువంటి రాజకీయం తీసుకురావడం, ఆల్రెడీ అభ్యర్థులు అనౌన్స్ చేసి వాళ్ళు ఇప్పుడు 10 రోజుల నుంచి వర్క్ చేస్తున్నారు కదా, సో వాళ్ళదంతా డిస్టర్బెన్స్ అయిపోయినట్టే కదా.
అవును.
ఆల్రెడీ ఫస్ట్ లిస్ట్ అనౌన్స్ చేసి 20 రోజులు అయిపోయింది కదా. ఫస్ట్ లిస్ట్లో వచ్చిన సీటు అనపర్తి సీటు ఫస్ట్ లిస్ట్లో అనౌన్స్ చేసినటువంటి సీటు, ఇప్పుడు అది మారిస్తే 20 రోజుల అభ్యర్థి కింద ఆయన ప్రచారం చేసుకున్నది అంతా ఎవరికి కలిసి వస్తుంది?
అవును.
ఈ 4-5 ఏళ్ళుగా పనిచేసింది ఎవరు ఆ నియోజకవర్గాల్లో? ఉదాహరణకి విజయవాడ వెస్ట్ సీటు ఎంత దౌర్భాగ్యం అంటే గత 4-5 ఏళ్లలో బీజేపీ అభ్యర్థి ఎవరనేది అక్కడ అడ్రస్ లేరు. కానీ Janasena పార్టీ నాయకుడు మాత్రం పోతిన మహేష్ అక్కడ పనిచేస్తూనే ఉన్నాడు 4-5 ఏళ్ళుగా. ఆ సీటు తీసుకొచ్చి ఇప్పుడు బీజేపీ కోటాలో పెట్టారు. Pawan Kalyan గారు త్యాగం చేయాలని, మనం Pawan Kalyan గారు ఒక్కళ్ళే త్యాగం చేసి భుజాల మీద మోస్తూ కూర్చుంటే కూటమి గెలవదు. మిగతా వాళ్ళకి ఆ బాధ్యత తెలియాలి.
అవును.
ఆ బాధ్యత తెలియనప్పుడు కూటమి సర్వనాశనం అయింది. సో ఈ ఎత్తుగడ ఎందుకు జరుగుతుంది బీజేపీలో అనేది ఆలోచించాలి. బలమైన నాయకులు ఉన్న చోట Janasena పార్టీ త్యాగం చేయాల్సినటువంటి పరిస్థితి వస్తే చర్చ రావట్లా. కానీ బీజేపీలో మీడియా పులులుగా తిరిగినటువంటి నాయకులు ఉన్న లిస్టు పట్టుకొని వీళ్ళకి సీట్లు కేటాయించలేదు, వీళ్ళని తొక్కేస్తున్నారు అనేటువంటి అసలు మీరు ప్రజల్లో ఉంటే కదా, ప్రజల్లో తిరిగితే కదా మీకు తెలిసేది. అదే జరిగి ఉంటే కనుక కన్నా లక్ష్మీనారాయణ గారు పార్టీ వీడి తెలుగుదేశం పార్టీలోకి ఎందుకు వెళ్తారు?
అవును.
జనసేనతో పొత్తు పెట్టుకున్నా కానీ కనీస సమన్వయ కమిటీలు కూడా నిర్వహించలేక గత 4 ఏళ్లుగా చతికిలబడినటువంటి పార్టీగా బీజేపీ మిగిలిపోయింది. ఈరోజు తెలుగుదేశం Janasena కలిసిన తర్వాత క్షేత్రస్థాయిలో కమిటీలు వేసుకుని ముందుకెళ్లే ప్రయత్నం చేశారు. ఆ ప్రయత్నం ఎందుకు జరగలేదు? Pawan Kalyan ఢిల్లీలో ఒప్పందం చేసుకున్నాక వచ్చి ఇచ్చిన ఫస్ట్ స్టేట్మెంట్ ఏంటి? నియోజకవర్గ స్థాయి వరకు మేము సమన్వయ కమిటీలు వేసుకొని బీజేపీతో కలిసి ముందుకెళ్తామని. ఆ ప్రయత్నం రాష్ట్ర బీజేపీ నాయకత్వం ఎందుకు చేయలేదు? ఎవరి ప్రయోజనం కోసం దాన్ని ఆపేశారు? సో ఈ ప్రశ్నలు చాలా ఉన్నాయి. ఈ ప్రశ్నలన్నింటినీ ఇప్పుడు గాలిలో కలిపేసి బలమైన నాయకులు, సుదీర్ఘకాలంగా పార్టీలో ఉన్నటువంటి నాయకులు, సుదీర్ఘకాలంగా పార్టీలో ఉన్నటువంటి నాయకులు మరికొంతకాలం పార్టీలో ఉండొచ్చు, పదవుల్లోకి రావాల్సినటువంటి అవసరం లేదు.
అవును.
వాళ్ళకి ఇచ్చేటువంటి పదవులు చాలా ఉంటాయి. కాబట్టి ఆ సుదీర్ఘకాలం పార్టీ విధేయత అనే ఒకే ఒక అంశాన్ని అడ్డం పెట్టుకొని గెలుపు అంశాలను ప్రభావితం చేస్తున్నటువంటి తీరు బీజేపీలో ఒక వర్గం చాలా బలంగా చేస్తుంది. ఈ విషయంలో కనుక కూటమి అప్రమత్తంగా ఉండకపోతే భారీ మూల్యం చెల్లించుకునేటువంటి అవకాశం ఉంటుంది.
Right sir. So మొత్తానికి ఇది ఏపీ ఎన్నికలు దగ్గర పడుతున్నప్పటికీ కూడా కూటమికి సంబంధించినటువంటి కొన్ని సర్దుబాటు విషయంలో ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా నర్సాపురం కానీ ఏలూరు పార్లమెంట్ సెగ్మెంట్లో మార్పు చేర్పులకు సంబంధించి వస్తున్నటువంటి డిమాండ్ల మేరకు కూటమి నేతలు ఏమైనా మార్పు చేర్పులు చేస్తారా, లేకుంటే ఇప్పుడు ప్రకటించినటువంటి అభ్యర్థులతోనే ముందుకు వెళ్తారనేది చూడాలి.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.